MLA గారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా కోరుతున్నాం.
జీవుల కంటి మంటల్లో నుంచి అని, అలాగే అన్నార్తుల ఆక్రందనలో నుంచి అన్నాను. అందరు కదిలారు. దానికి అప్పుడు ఒక పెద్ద విప్లవం, దానికి విప్లవానికి తోడు అప్పుడు ఉన్న ప్రెస్ అయితేనేమి అంతా కూడా ఆయన ఏమేమి చేసినా ఆయన ప్రతి కదలిక, ఆయన ప్రతి నడక, ఆయన ప్రతి మాట కూడా దాన్ని రాష్ట్రం నలుమూలలకు చేర్చి, ఎందుకంటే నాకు గుర్తు రామారావు గారు ఎవరో ఒక ఆర్టిస్టు మూడు వేషాలు వేయమన్నారు ఒకే సినిమాలో. మూడో వేషం వేయమంటే అడిగాడు, మూడో వేషం వేస్తే జనం పిచ్చోడా మరి నన్ను గుర్తుపడతారు కదంటే, పిచ్చోడా కొన్ని కొన్ని మారుమూల గ్రామాల్లో రామారావు అంటే ఎవరో తెలియదు, నిన్నెవడరా గుర్తుపడతారన్నారు. అంటే అది ఒక ఇమేజ్ అటువంటిది, లార్జర్ దన్ లైఫ్ అంటారు. ఇప్పుడు నేను ఎప్పుడు అంటుంటా లార్జర్ దన్ లైఫ్ అని, చాలా మందికి అర్థం కాదు నేను చెప్పింది ఏంటో. దానికి నిర్వచనం ఈరోజు నేను ఇస్తున్నాను, ఒక ఎన్టీఆర్. సరే, ఆ రోజు అంతా కూడా జరుగుతున్న పరిణామాలను బట్టి రాష్ట్రంలో అంతా ఏకమై ఒకటి వల్ల కాదు ఆ ప్రభంజనం మారుమూల గ్రామాలకు కూడా చేర్చింది ప్రెస్. అప్పుడున్న అంటే అప్పటికి ఇంకా ఈ ఎలక్ట్రానిక్ మీడియా అంతగా లేదు, అంతా ప్రెస్ పేపర్. సరే, తర్వాత ముఖ్యంగా అలాగే మంచి చెడు రెండు జరుగుతుంటాయి సమాజంలో. మంచిని మంచిగా, చెడుని చెడుగా జనంలోకి తీసుకెళ్లే బాధ్యత మీ అందరి మీద ఉంది. ఈ భవనం గురించి చెప్పారు అప్పుడు రెండు వేల రెండులో రెండులో అంటే ఇప్పటికీ ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది, ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాలు. మళ్ళీ ఇప్పుడు ఎంతో మంది దాతలు ముందుకొచ్చి వాళ్ళ సహాయ సహకారాలతో ఈనాడు అంగరంగ వైభవంగా అంటే ఉండాలి, ఇలా ఉండాలి. ఎందుకంటే మీరు కష్టపడేవాళ్ళే. మేము ఏదైతే మా కార్యక్రమాల్లో మేము ఎండనక వాననక మేము ఎలా జనంలోకి మమేకమై ఉంటామో అలాగే మీరంతా కూడా మాతో పాటు ఉంటూ చేస్తున్న కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తూ మేము చేసిన కార్యక్రమాలన్నీ జనంలోకి చొచ్చుకుపోయేలా ఆ వార్తలన్నింటినీ తీసుకెళ్తూ మీరు కూడా మాతో పాటు ఎంతో కష్టపడి అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రాణాలకి సైతం లెక్క చేయకుండా మీరంతా కూడా ప్రాణాన్ని పణంగా పెట్టి ఈ యొక్క వార్తల్ని సేకరించి ఎంతో మంది చూస్తున్నాం. పోయినసారి ప్రభుత్వం అప్పుడు కూడా మనం చూసాం, పాత్రికేయుల మీద ఎటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మీద ఎటువంటి దౌర్జన్యం చేశారు.
సో ఇవన్నీ కూడా వాడు అవన్నీ తట్టుకుంటూ నిజానిజాలు జనంలోకి తీసుకెళ్ళడం, అలాగే ఈ పార్టీకి అగ్నికి ఆజ్యం తోడైనట్టు మీరంతా కూడా పరిస్థితులకి ఇవాళ ఈరోజు మళ్ళీ ఒక సుస్థిరమైన ప్రభుత్వం రావడానికి కారణభూతులైన మీ ప్రతి ఒక్కరికి కూడా నా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. చెప్పారు, తప్పకుండా ఈసారి నుంచి ఎప్పుడు నేను హిందూపూర్ వచ్చినా తప్పకుండా ప్రెస్ క్లబ్కి వస్తాను, ఒక అరగంట గంట మీద ముచ్చటిస్తాను. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఉన్న ప్ర ఇంకా చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు ఏమున్నాయి వాటిని మా దృష్టికి తీసుకురావడం, ఏమైనా కొన్ని కొన్ని తప్పిదనాలు లేకపోతే ఏమైనా కొన్ని మా దృష్టికి రాకపోవచ్చు, అవన్నీ కూడా మాకు తీసుకొచ్చి తప్పకుండా ఈ యొక్క ప్రాంతం అభివృద్ధి కోసం మీరు ఇదివరకు చేస్తున్నట్టే మీ యొక్క సహాయ సహకారాలు ఎల్లప్పుడూ మాకు ఉండాలని, ప్రభుత్వానికి ఉండాలని, నాకు ఉండాలని కోరుకుంటూ, మరి వాళ్ళ ఇంటి స్థల స్థల స్థలం విషయం గురించి చెప్పారు. అది మరి అప్పుడు కోర్టులో ఉండింది, మీరు అను అప్పుడు అనుకున్న స్థలం అప్పుడు అది చాలా జాప్యమైంది. ఇప్పుడు మాట్లాడటం జరిగింది కలెక్టర్ గారితో కూడా. కొల్లగుంటలో అది ఒక్కొక్కరికి మూడు సెంట్లు, కాకపోతే మీరు అరవై మంది ఎంతోమంది సభ్యులు ఉంటున్నారు, దాంట్లో నలభై మంది రిజిస్టర్డ్ అయి ఉన్నారు. ఆ ఇరవై మందిదే కొంచెం సరే ముందు ఎనభై నలభై మందిది ఇస్తామని చెప్పారు మూడు సెంట్లు. అలాగే మన ప్రభుత్వం కూడా ఇంకో రెండు నెలలు అయిపోతుంది తప్పకుండా. అండ్ అలాగే ప్రభుత్వం కూడా మొన్న అనౌన్స్ చేసింది ఇక్కడ ఈ మామూలు పేదలకి పట్టణంలో ఉన్న వాడికి రెండు సెంట్లు, అలాగే ఊళ్ళలో ఉన్న వాడికి మూడు సెంట్లు స్థలం కేటాయిస్తామని మొన్ననే ప్రకటించడం జరిగింది. సో తప్పకుండా ఒక ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా మీరందరూ మీ యొక్క ఈ బాధ్యతల్ని ఇలాగే ఎన్నో ఉంటాయి, ఎన్నో జర్నలిజం కూడా ఉంటుంది చాలా. ఎందుకంటే నా వరకు నేను ఇవన్నీ లెక్క చేయను. ఎందుకంటే balakrishna ఎప్పుడు అతని మాట సూటిగా ఉంటుంది, balakrishna ఇప్పుడు బాట ముక్కు సూటిగా ఉంటుంది. నా యొక్క అంతే, నా నా ఏంటంటే జనం ఎప్పుడు జనంలో ఎంత బిజీగా ఉన్న అన్ని రకాల అన్ని రంగాల్లో, అటు సినిమా చలనచిత్ర రంగంలో నటుడికైతేనేమి, ఇక్కడ హిందూపురం శాసనసభ్యుడిగా మూడోసారి గెలిపించినందుకు ఇరు హిందూపురం ప్రజలందరికీ పరోక్షంగా మీ అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అక్కడ Basavatarakam American Cancer Hospital and Research Institute ఉంది, దాన్ని హైదరాబాద్లో కూడా విస్తరింపజేస్తున్నాం. రేపు ఇంకొక ఆరు నెలల్లో అక్కడ ఆంధ్రాలో కూడా తుళ్ళూరులో అక్కడ పనులు కూడా ప్రారంభిస్తాము. అలాగే ఈ యొక్క మన సత్సంబం సత్సంధం సత్సంబంధం కొనసాగాలని కోరుకుంటూ మీకోసం, ఎలాగైతే మీరు మంచి కోసం సమాజంలో అన్నిటికీ ఎదురీది ప్రాణాల నుండి మీరు పోరాడుతున్నారో అలాగే మీకోసం నా ప్రాణం కూడా ఉండుతానని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఏదైనా ఒకటి ఈ యొక్క ఏమి జరుగుతున్నాయో ఇవన్నీ ఇక్కడున్న నేనున్నప్పుడు నా దృష్టికి కానీ లేకపోతే నా ఇక్కడ వ్యక్తిగత ఇన్ఛార్జీలు ఉన్న ఉన్నారో వాళ్ళందరూ దృష్టికి తీసుకొస్తే తప్పకుండా అన్ని ఫాలో అవుతున్నాను. మరి మీరు పంపిస్తుంటారు కూడా నాకు మెసేజ్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు ఫోన్ చేసి వాటి గురించి ఆరాధిస్తుంటాను. Thanks, మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలి దేనికైనా. ఇప్పుడు మా హాస్పిటల్ ఉంది, రోగులు రోగులను ఫీల్ కాకూడదు. వాళ్ళు అడుగు పెట్టగానే ముందు ఒక ఆశ కలగాలి వాళ్ళకి, ఎస్ ఇక్కడ మంచి వైద్యం అందుతుంది. ఎందుకంటే పరిసరాలను బట్టి, మనం ఇచ్చే ఫెసిలిటీస్ని బట్టి. అలాగే ఇవాళ పది లక్షలు పెట్టి ఇంత బాగా చేశారు ఈ యొక్క ప్రెస్ భవనాన్ని. తప్పకుండా నా వంతు సహాయ సహకారాలు ఏమున్నా కూడా నా వంతు మీకు అందిస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
రామంజీ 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 సురేంద్ర సార్ టైం అయింది, ఆడు వెయిట్ చేస్తున్నారని చెప్తున్నారు. తొందరగా క్లియర్ చేసి.
సో ప్రెస్ క్లబ్ ప్రెస్ క్లబ్ తరఫున MLA balakrishna గారికి.